Hello guys, welcome back to our channel. ఈరోజు మనం వెజ్ దాల్చా చేసుకోబోతున్నాం. ఇది బిర్యానీలో తింటారు అండ్ వైట్ రైస్లో కూడా తినచ్చు. దీనికి కావాల్సింది పదార్థాలు అర్జెంట్గా చేద్దాం. దీనికి కావాల్సింది ఒక సొరకాయ, ఒక టొమాటో, ఒక మీడియం ఉల్లిపాయ అండ్ దీనికి మెయిన్గా శనగపప్పు కావాలి, పచ్చిమిరపకాయలు. ఈ శనగపప్పు కుక్కర్లో తీసేసుకొని మనం చక్కగా త్రీ టు ఫోర్ టైమ్స్ కడిగేసి చక్కగా ఒక చిన్న టీ గ్లాస్ అయితే two and half tea glass water వేసేసి చక్కగా half an hour to fifty minutes నానబెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేయాలి. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండుని నానబెట్టేయాలి. ఉడికిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసేసి మిక్స్ చేసేయాలి. అది పేస్ట్ లాగా అయిపోయింది. ఇంతలోకి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు మనం కోసుకొని పక్కన పెట్టుకొని ఇంతలో అదే కుక్కర్లో మనం ఆయిల్ వేసేసి, ఆయిల్ ఎంత two to three tablespoon of oil వేసేసి మనం తాలింపు వేయము. దీంట్లో ఫస్ట్ మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అండ్ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం దొరగా వేయించాలి. ఈలోపు సొరకాయని మనం చెక్కు తీసేసి చక్కగా మీడియం సైజులో మనం ముక్కలు చేసుకొని పెట్టుకొని ఈలోపు నాకు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ చేశాను. సిమ్ ఫ్లేమ్లోని మాత్రమే నేను కలుపుతూ ఉన్నాను, మాడకుండా చూసుకోవాలి. మాడితే మనకి చేదొచ్చేది. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కోసుకొని పెట్టుకున్నది, దాని తర్వాత కోసుకొని పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. దాని తర్వాత ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్క టూ టూ మినిట్స్ గ్యాప్ ఇస్తూ మనం ఆ కూరగాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. దాని తర్వాత టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. దాని తర్వాత దీనికి సరిపడా కారం అండ్ సరిపడా ఉప్పు, ఈ కూరగాయ ముక్కలకి మాత్రం సరిపడా ఉప్పు, దానికి సరిపడా కారం అండ్ పసుపు మాత్రం వేసేసి చక్కగా టూ మినిట్స్ వరకు కల కలిపి సిమ్లో పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ ఈ కలర్ అనేది మనకు వచ్చింది. ఈ మసాలా అన్నిటికీ పట్టింది, ముక్కలకి పట్టిన తర్వాత మనం చక్కగా నీళ్ళు వేసుకోవాలి. హాఫ్ వన్ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని ఈలోపు నేను పేస్ట్ చేసుకున్న పప్పుని ఇలా పక్కన పెట్టుకున్న చక్కగా నాకైతే ముక్కలు ఉడికిపోయినాయి. దీంట్లో పుదీనా అండ్ కొత్తిమీర కొంచెం వేసేసి ఇంకొంచెం ఉడకనివ్వాలి. నాకు చూస్తే ఈ ముక్కలు చాలా ఉడికిపోయినాయి. దీంట్లో కొన్ని వరకు ముక్కలు నేను పక్కన తీసుకొని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీ కొంచెం తిక్కగా రావడానికి నేను ముక్కలు అనేది కొంచెం పక్కన తీసుకొని పెట్టుకొని ఈ నా ఇది పేస్ట్ చేసుకున్న పప్పు అయితే ఏదైతే ఉందో దీంట్లో వేసేసుకోవాలి. ఈ ఇప్పుడు నానబెట్టిన చింతపండు ఆ ముక్కల్ని పేస్ట్ చేసేసి ఈ పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేసి సరిపడా వాటర్ వేసేసి మనకి ఒక one and half glass water అనేది వేసి కలిపేసి చక్కగా పొయ్యి మీద పెట్టేయాలి. ఇది పొంగు రానివ్వాలి, చక్కగా మరిగించాలి. ఈలోపు మనం ఉప్పుని చెక్ చేసుకుని ఉప్పు తక్కువైతే మనం ఉప్పుని యాడ్ చేసేసుకోవచ్చు. ఈలోపు ఈ చక్కగా మరుగుతుంది చూడండి. ఇలా ఈ మరగడానికి మనకి మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పట్టిద్ది. ఈ మరిగిన తర్వాత నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ ముక్కలు అండ్ చింతపండు రెండు కలిపి మనం వేయడం వల్ల ఈ కన్సిస్టెన్సీ కొంచెం తిక్కగా అవుతుంది. కాదు మనకు తిక్క అవసరం లేదు అంటే ఈ ముక్కల్ని మిక్సీ చేయడం స్కిప్ చేసేయచ్చు, అది మీ చాయిస్. సో ఇది చక్కగా నాకైతే కన్సిస్టెన్సీ ఇది సరిపోయింది అనిపించింది. ఈ ఈ ఖలియా అంటారు అండ్ దాల్చా కూడా అంటారు. ఇది నార్మల్ రైస్లో బాగుంటుంది అండ్ బిర్యానీలో అది the best combination. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.